నా పేరు కిషోర్ కుమార్, సెక్షన్ ఆఫీసర్. నేను సెక్రటరియట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. తెలంగాణ ఉద్యోగుల సంఘం స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. ముందుగా మన పద్మాచారి సార్ గారు 62వ జన్మదిన శుభాకాంక్షలు. పద్మాచారి సారు నాకు 2013 నుంచి నేను పరిచయము సారు. అప్పటి నుంచి కూడా సారు సేవా దృక్పథంతో చాలా అందరితో చాలా కలిసి ఉండేవాడు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యోగుల సంఘం తరపు నుంచి చాలా కృషి చేసేవాడు. ఉద్యోగులకు కావాల్సిన సమాచారం కానీ అన్నీ ఇచ్చేవాడు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించడం జరిగింది. 610 జీవో దాని వచ్చినప్పుడు కానీ అప్పటి నుంచి కానీ ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే కృషి చేస్తున్నారో అప్పుడున్న రాజకీయ నాయకులు కూడా ముందు సమాచారం ఇచ్చి మన తెలంగాణ ఉద్యమం కోసం చాలా కృషి చేశారు. ఆ విధంగా ఇప్పటికీ స్టిల్ now sir చాలా ఆరోగ్యంగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాంటి సార్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.